అందరికీ నమస్తే అండి. ఈ వీడియో వచ్చేసి మేమైతే సెలవు వచ్చిందంటే, శనాదివారాలు వచ్చినాయంటే కాస్త అలా పొలాల వెంట పిల్లల్ని తీసుకొని అలా తిప్పుకొస్తుంటాము. వాళ్ళకి అన్నీ తెలుస్తాయి కదా, పొలాలు, పంటలు, రైతుల కష్టాలని. అలాగా ఈసారి అయితే ఇలా పూల తోటలోకి అయితే వెళ్ళాము. ఆ పో తోటకు సంబంధించిన వాళ్ళు అక్కడే ఉన్నారు. ఇంకా వాళ్ళనైతే అడిగాము ఇలా ఫొటోస్ తీసుకోవచ్చా అని. వాళ్ళు సరే అన్నారు. ఇదైతే శివరాత్రి రోజు వాళ్ళైతే మనకి కొన్ని పూలు కూడా ఇచ్చారు, డబ్బులైతే తీసుకోలేదు. ఇంకా పూజకని తీసుకున్నాను కొన్ని పూలు. అసలు గులాబీలు అయితే కొయ్యనట్టున్నారు చాలా రోజుల నుంచి, అలా చాలా చెట్టు మీదే ఉండి రాలిపోతున్నాయి కూడా. అండ్ ఒక్కచోటే గులాబీ, కనకాంబరం, మల్లె తోట, బంతిపూలు, ఇంకా చామంతులు, లిల్లీ తోట కూడా ఉంది ఇక్కడే. చాలా పెద్ద తోట. ఒక గంట సేపు ఇక్కడే తిరిగాము. చాలా బాగుంది. చామంతులు కూడా చాలా రకాలు ఉన్నాయి. Purple, maroon colour, white, yellow అలా. ఇది కనకాంబరాలు, చెట్టు నిండా పూలున్నాయి. మాది పల్లెటూరే బేసిక్గా. మాకి కూడా ఇంటి వెనకాల పెరట్లో అయితే రెండు మూడు చెట్లు ఉండేవి. ఇంత పెద్ద తోటలు అయితే లేవు మా వైపు తెలంగాణలో. ఇది వచ్చేసి ఆంధ్ర, మంగళగిరి చుట్టుపక్కల అనమాట. మేము ఉండేది మంగళగిరి. ఇంకా చుట్టుపక్కల అన్ని విలేజెస్లో అయితే కొన్ని ఊర్లలో పళ్ళ తోటలు ఉంటాయి, కొన్ని ఊర్లలో ఏంటంటే ఆకుకూరలు ఉంటాయి. ఇలా కొన్ని ఊర్లలో వచ్చేసి ఎక్కువగా పూల తోటలు వేస్తుంటారు, కరివేపాకు చేలు అలాగా రకరకాలుగా ఉంటాయి. మేమైతే వీకెండ్ వస్తే మ్యాక్సిమము ఇలాగే ఈ పొలాలు వెంబటైతే పిల్లల్ని తీసుకెళ్తూ అలా తిప్పుకొస్తుంటాము. ఇంకా పొద్దున్నుండి సాయంత్రం వరకు ఆ ఏసీ రూముల్లో వర్క్ చేసుకుంటూ అసలు ఎండ తగలకుండా ఉండిపోతున్నామని అలా కాసేపు తీసుకెళ్తాము ఫ్రెష్ ఎయిర్కి. అందరికీ కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది. సో మీరేం చేస్తారు వీకెండ్ వస్తే? మేమైతే మాల్స్కి అటు తక్కువే వెళ్తాం, కానీ చాలా తక్కువ, ఎక్కువగా ఇలాగే తిరుగుతూ ఉంటాము. ఇంకా ఇటువైపు ఏమో రోడ్డుకి ఇటువైపు ఏమో తోటలు పొలాలు ఉన్నాయి, ఇంకోవైపు వచ్చేసేమో కాలువ ఉంది, నీళ్ళు పారుతూ ఉంది కాలువ. చాలా బాగుంది. ఎండగా కూడా ఏమీ లేదు, అసలు ఎండ కూడా తెలియలేదు, అంత చల్లగా ఉంది అక్కడైతే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.
Mummy చూడు.
ఇవే అండి కొన్నిగా చామంతులు అయితే తీసుకున్నాను, ఎక్కువేమీ వద్దన్నాను, పూజకు సరిపోను తీసుకు.